క్రీస్తునందు ప్రియమైనటువంటి దేవుని సంగమా, స్నేహితులారా, మన రక్షకుడు మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియజేస్తూ ఉన్నాం. మరి యొక్క దినము క్రీస్తు శిలువ శ్రమల ధ్యానాలలో మనము వాక్యమును ధ్యానించుకోవడానికి దేవుడిచ్చినటువంటి మంచి అవకాశాన్ని బట్టి దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నాను. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనాన్ని, నలభై తొమ్మిదవ వచనాన్ని, యాభై వచనాన్ని చదువుకుందాం. ఆయనను అప్పగించువాడు, నేను ఎవరిని ముద్దు పెట్టుకొందునో ఆయనే యేసు, ఆయనను పట్టుకొనుడని వారికి గుర్తు చెప్పి వెంటనే యేసునొద్దకు వచ్చి, బోధకుడా, నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకొనెను. యేసు, చెలికాడా, నీవు చేయవచ్చినది చేయుమని అతనితో చెప్పగా, వారు అతని యొద్దకు వారు దగ్గరకు వచ్చి ఆయన మీద పడి ఆయనను పట్టుకునిరి. ప్రార్థన చేసుకుందాం. క్రీస్తు ప్రేమ కలిగిన కృప కలిగిన మా తండ్రి, నీ పరిశుద్ధ పాదములకు వందనాలు, మీకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. మీ కృపను బట్టి, మీ ప్రేమను బట్టి మరి యొక్క నూతన దినమును మా జీవితములలో మీరు ప్రసాదించినందులకు వందనాలు. ఈ యొక్క ఉదయకాలము చదవబడినటువంటి లేఖన భాగం ద్వారా మీరే నాతో మా అందరితో మాట్లాడమని యేసు నామములో మిక్కిలి వినయంగా ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైనటువంటి దైవజనమ, ఇస్కరియోతు యూదా తన యొక్క ఉన్నటువంటి శిష్యులందరిలో పన్నెండు మంది శిష్యులలో ఒక శిష్యుడు ప్రత్యేకంగా ఉండేటువంటి వాడు. ఈ యొక్క శిష్యుడు ఏం చేస్తున్నాడంట, యేసు ప్రభువుని అప్పగించుకొనుటకు యేసుక్రీస్తు ప్రభువుని అంతకుముందే వారు పట్టుకొనడానికి, యేసుక్రీస్తు ప్రభువుని అప్పగించడానికి ఆయన ప్రయత్నం చేస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయంలో పద్నాలుగు వచనం నుండి, అప్పుడు పన్నెండు మందిలో ఒకడు ఇస్కరియోతు యూదా ప్రధాన యాజకుల యొద్దకు వెళ్ళి, నేను ఆయనను మీకు అప్పగించినడల నాకేమిత్తురని వారిని అడిగెను. అందుకు వారు ముప్పై వెండి నాణెములు తూచి వానికి ఇచ్చిరి. వాడు అప్పటి నుండి ఆయనను అప్పగించుకొనుటకు తగిన సమయము కనిపెట్టుచూ ఉండెను. కాబట్టి కనిపెట్టుచూ ఉన్నాడు. ఎప్పటి నుండి ఎందుకు వచ్చింది అంటే, ఈరోజు సేవలో కూడా పరిచర్యలో కూడా ధనాశ ఎక్కువగా ఉంటున్నది. ఈరోజు మన యొక్క ఆధ్యాత్మిక జీవితాలలో కూడా దేవుని కంటే సుఖానుభవమును ఎక్కువగా ఎరిగి ఉంటున్నాం. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఆయన దేవుడు, ఆయన పరలోకంలో నుండి మానవాళి పాప పరిహారార్థమై దిగి వచ్చినటువంటి మనుష్య కుమారుడు, శరీరధారి లోకానికి వచ్చాడు, అనేక రుజువులను చేశాడు. అయితే ఇస్కరియోతు యూదా లాంటి వాళ్ళు కూడా పరిచర్యలో ఉంటారు. ఈ ఇస్కరియోతు యూదా ఏం చేస్తున్నాడు? డబ్బుల సంచి అతని దగ్గర ఉండేది. ఎన్నో మార్లు పరిచర్యకు ఖర్చు పెడుతున్నప్పుడు ఇది ఇంతెందుకు వ్యర్థముగా ఖర్చు పెట్టాలి, మనము అచ్చ జటామాంసి అత్తరు సేరున్నర ఎత్తు విలువ కలిగినటువంటి అచ్చ అచ్చ జటామాంసి అత్తరు బేతనియ మరియా తీసుకొని వచ్చి ఆయన పాదముల మీద పోసినప్పుడు, ఆయన అభిషేకించినప్పుడు కూడా ఆయన మాట్లాడతాడు, ఎందుకు ఇంత అత్తరు ఎందుకు వేస్ట్ చేయాలి, ఇంత వాల్యూ ఇది వేస్ట్ చేయాలి, దీన్ని నమ్మి పేదలకు ఇవ్వచ్చు కదా. కానీ అక్కడే మాటల్లోనే రాయబడి ఉంటాయి, అతడు బీదల మీద ప్రేమ కాదు, కానీ అతడు దొంగ అయి ఉండి సంచిలో వేసినటువంటి కానుకను దొంగిలించుచూ వచ్చిన. ఈరోజు ప్రభువు మాట్లాడాడు ఆ మాటలు, దొంగిలించుచూ వచ్చినని చెప్పేసి పరిశుద్ధాత్మ దేవుడు చెప్తాడు. దేవుని యొక్క పరిచర్యకు ఇవ్వవలసినటువంటి, దేవుని యొక్క పరిచర్యలో ఖర్చు పెట్టవలసినటువంటి ఆ కానుకను కూడా ఏం చేస్తున్నారంట, సొంత అవసరాలకు, సొంత ప్రయోజనాల కొరకు దొంగిలిస్తూ వచ్చారు. అందుకనే అతడు సంతాపపడి ఏడ్చి ఏం చేస్తున్నాడు, యేసుక్రీస్తు ప్రభు మరణమైన తర్వాత తిరిగి వెళ్ళి ఉరి పెట్టుకొని ఆ దేవాలయంలో ముప్పై వెండి నాణేలకు యేసుక్రీస్తు ప్రభువుని అప్పగిస్తానని చెప్పేసి ఒప్పుకొని ఆ ముప్పై వెండి నాణేలు తీసుకొని పోయాడు. కానీ సంతాపపడాడు, నీతిమంతుడిని నేను అనవసరంగా అప్పగించాని అనుకున్నాడు. వెళ్ళిపోయి ఏం చేస్తున్నాడు, పోయి ఉరి పెట్టుకున్నాడంట. ఉరి పెట్టుకుంటే ఆ ఉరి కొయ్య ఆ కొమ్మ తెగి కింద పడి నడిమికి బద్దలైపోయాడు. కింద పట్టులోని ప్రేగులన్నీ బయటకు వచ్చినాయి. కాబట్టి ఇది ఒక మనకి హెచ్చరిక మన జీవితాల్లో. దేవుని యొక్క పరిచర్యకు ఖర్చు పెట్టవలసిన దేవుని కోసం ఖచ్చితంగా ఖర్చు పెట్టాల్సిందే. దశమభాగం దేవుని సొమ్ము. మనం ఎంత సం మనం సంపాదించేది మనకు కలిగిందంతా కూడా ప్రభు దగ్గర నుండి ఇచ్చిందే. కానీ ప్రభుత్వకి మళ్ళీ మనం ఖర్చు పెట్టడానికి ఎంతో సంశయం, ఎంతో మనము ఏం చేస్తాము, బాధపడిపోతూ ఉంటాం. దశమ భాగం మాత్రమే కాదు, వర్ధిల్లిన కొలది ప్రభు కొరకు మనము ఖర్చు పెట్టాలి. చూడండి, మూడు వందల దేనారముల విలువ కలిగిందంట అచ్చజటామాంసి అత్తరు. ఆ సమయంలో ఒక దేనారం ఒకరోజు కూలి, అంటే ఒక సంవత్సరం యొక్క కూలి, ఆ సంవత్సరంకు కష్టపడితే వచ్చేటువంటి డబ్బును బట్టి ఏం చేస్తుంది ఆ స్త్రీ వచ్చి ఆ యొక్క యేసుక్రీస్తు ప్రభు యొక్క పాదాల దగ్గర ఆ అత్తరును పోసి ఆయన్ని అభిషేకిస్తాం. ఎంత శ్రేష్టమైనటువంటి ధన్యత! రెండు కాసులు వేసినటువంటి ఆ యొక్క పేద విధవరాలు కానుకను ప్రభు చూచాడు. ప్రభు చూచి ఈమె ఆ ధనవంతులందరికంటే మీకు ఎక్కువ ఏమేసింది అని చెప్పేసి చెప్తాడు. ఎంత ధన్యత కలిగినటువంటి ఈరోజు అటువంటి హృదయాన్ని కలిగి ఉంది. ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నాం, అటువంటి హృదయం అన్న మనలో ఉందా ప్రభు కొరకు? ఎందుకంటే ప్రభు మన కొరకు ప్రాణం పెట్టి, రక్తం కార్చి ప్రాణం పెట్టి ఆయన తిరిగి లేచాడు కదా. అనేకులకు సువార్త ప్రకటించవలసినటువంటి భారం. సువార్త ఉచితమే, కానీ సువార్తను తీసుకెళ్లేటువంటి వాళ్ళు, సువార్తను మనం వివిధ రూపాల్లో మనం చేయాలి, పని చేయాలి పని చేయాలి. ప్రభు కొరకు తీసుకురావడానికి, అనేకులను సంపాదించడానికి అవును ఖర్చు ఉంటుంది, ఖర్చు ఉంటుంది. కానీ మనం ఏం చేస్తామంటే మన దశమ భాగాలు, మన కానుకలు, మన కృతజ్ఞత కానుకలు మనం ఇయ్యం. అయితే ఇక్కడ ఏం చేస్తున్నాడు ఇస్కరియోతు యూదా ప్రభువును పట్టుకోవడానికి వాళ్ళకి గుర్తు చెప్పాడంట. వాళ్ళకి ఏం గుర్తు చెప్పాడు? నేను ఎవరినైతే ముద్దు పెట్టుకుంటానో రాత్రి గెత్సెమనే తోటలో రాత్రిపూట చీకటి, ఆ చీకటిలో పట్టుకోవాలి ప్రభువుని. ప్రభు యొక్క వస్త్రధారణ యూద యూదుల యొక్క వస్త్రధారణగా ఉంటుంది. అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా యూదులుగా ఉన్నారు. శిష్యుల్లో కొంతమంది మాత్రం అన్యులుగా ఉంటున్నారు. అయితే వారందరి యొక్క వస్త్రధారణ చూసి వారికి ఉన్నటువంటి వేషాన్ని బట్టి రాత్రి సమయంలో పట్టుకోలేరు. అయితే ఇస్కరియోతు యూదా చెప్తున్నాడు, నేను ఎవరిని ముద్దు పెట్టుకుంటానో అతడే యేసు, కాబట్టి మీరు పట్టుకొని పోండి, చంపేయండి అన్నట్టు చెప్పేస్తున్నాడు. ఎన్నిసార్లు ఇస్కరియోతు యూదాని దేవుడు క్షమించాడు, ఎన్నిసార్లు ప్రేమించాడు. ఇంకొక విషయం చెప్పాలంటే యేసుక్రీస్తు ప్రభువారు ఆ చివరి సమయంలో కూడా ఏమంటున్నాడు, యాభై వచనంలో యేసు చెలికాడా నీవు దగ్గరకు వచ్చి చేయ చేయవచ్చినది చేయమని అతనితో చెప్పాను. వెంట అది నలభై తొమ్మిది వచనం చదవండి ఒకసారి చూద్దాం. మత్తయి సువార్త ఇరవై ఆరు నలభై తొమ్మిది. వెంటనే యేసు యేసు నద్దకు వచ్చి, బోధకుడా నీకు శుభమని చెప్పి ఆయనను ముద్దు పెట్టుకున్నాడు. అక్కడ అందరూ మనుష్య కుమారుడు, నీవు పరిశుద్ధుడు అయినటువంటి దేవుడువు అని శిష్యులందరూ గుర్తిస్తే, ఈ యొక్క ఇస్కరియోతు యూదాకి యేసు ప్రభు ఎట్లా కనపడుతున్నాడు అంటే ఇంకా బోధకుడు లాగానే కనపడుతున్నాడు, రబ్బీ గానే కనపడుతూ ఉన్నాడు, టీచర్ గానే కనపడుతున్నాడు, కానీ దేవునిగా గుర్తించలేకపోయాడు. కాబట్టి ఏమంటున్నాడు, బోధకుడా నీకు శుభము. ఈరోజు పైకి స్వీట్ చక్కగా తీపి కలిగినటువంటి మాటలు మాట్లాడతారు, లోపల కఠినమైనటువంటి హృదయాన్ని కలిగి ఉంటారు. ఈ ఇస్కరియోతు యూదాకి మనకి సాదృశ్యంగా కనపడుతున్నాడు. ఈరోజు చాలామంది పైకి భక్తి కలిగిన వారిగా మాట్లాడతాం, లోపల శక్తి ఉండదు. పైకి ప్రేమను వలకబోస్తాం, పైకి మంచి మాటలు మాట్లాడతాం, కానీ లోపల ఏం చేస్తామంట, భయంకరమైనటువంటి కుళ్ళు, కుతంత్రము, కపటంతో ఉంటాం. కాబట్టి ఈరోజు ఆ రెండు రకాల మనస్తత్వాలు మనలో ఉండకూడదు అనేటువంటి విషయము ఈ ఇస్కరియోతు యూదా జీవితం ద్వారా మనకు తెలుస్తుంది. మరి సామెతల గ్రంథం ఇరవై ఆరు ఇరవై ఏడు అధ్యాయం ఆరో వచనంలో ఈ విధంగా, మేలు కోరి స్నేహితుడు గాయములు చేస్తాడు, పగవాడు లెక్కలేని ముద్ద పెట్టుకుంటాడంట. పగవాడు ఏం చేస్తాడు? లెక్కలేని మేలు కోరి స్నేహితుడు గాయాలు చేస్తాడు, పగవాడు లెక్కలేనని ముద్దులు పెట్టుకుంటాడు. కాబట్టి ప్రియమైన దైవజనమా, ఈరోజు ఈ యొక్క వాక్యాన్ని వింటున్నటువంటి నీవు నేను ఏం చేస్తున్నాడు? ఇస్కరియోతు యూదా ముప్పై వెండి నాణాలకు యేసుక్రీస్తు ప్రభువుని అప్పగించాడు. ఒక గుర్తు, సింబల్, ముద్దుగా ముద్దును పెట్టి ముద్దు పెట్టుకొని మరి ఏం చేస్తున్నాడు? అది ఎట్లాంటి ముద్దు? కపటముతో కూడినటువంటి ముద్దు. ఈరోజు బైబిల్ గ్రంథంలో చాలా రకాల ముద్దులు ఉంటాయి. దావీదు యోనాతాను ముద్దు పెట్టుకున్నట్లుగా చూస్తే మంచి స్నేహం కలిగినటువంటి ముద్దు. ఆది కాండంలో మనం చూస్తే అక్కడ కుటుంబ సభ్యులను ఒకరినొకరు సహకరించుకుంటూ ముద్దు పెట్టుకున్నట్లుగా చూస్తాం. మనకు క్రొత్త నిబంధనలో లూకాసు పాపాత్మురాలైనటువంటి స్త్రీ ఏం చేస్తుందంటే తన కన్నీళ్లతో ఆయన పాదాలను తడిపి తల వెంట్రుకలతో తుడిచి ఆ పాదాలను ముద్దు పెట్టుకుంది. దేవుణ్ణి ముద్దు పెట్టుకుంది, దేవుని యొక్క పాదాలను ముద్దు పెట్టుకుంది. కాబట్టి ఆ పాదాల మీద అత్తరు పోసి అభిషేకించింది ప్రభువుని. కాబట్టి ఎంత ధన్యత, ఎంత సువాసన వచ్చిందో అక్కడ. తప్పిపోయినటువంటి కుమారుడిని తిరిగి వచ్చినప్పుడు తండ్రి మంచి అద్భుతమైనటువంటి ప్రేమతోటి కౌగిలించుకొని ముద్దు పెట్టుకున్నట్టుగా చూస్తా ఉన్నాం. ఇంకా అపోస్తల కార్యాల దగ్గర నుండి ప్రకటన గ్రంథం వరకు మనం చూస్తే అపోస్తలుడైన పౌలు చెప్తా ఉంటాడు, పవిత్రమైనటువంటి ముద్దు పెట్టుకొని ఒకరినొకరు ప్రేమించుకోండి, పవిత్రమైనటువంటి ముద్దు. కానీ ఈరోజు కపటమైనటువంటి ముద్దుతో ఉన్నటువంటి సహోదరి సహోదరుడా, శిక్ష తప్పదు, శిక్ష తప్పదు. రెండు నాలుకల ధోరణి, రెండు రకాల ద్విమనస్తత్వాలు మనకి పనికిరావు. ఉంటే చల్లగానైనా ఉండు, లేదా వెచ్చగానైనా ఉండు, నులివెచ్చని జీవితం భూమివే ఉద్దేశించాలని అంటాడు. కాబట్టి ప్రియమైన దైవజనం, ఈరోజు మన యొక్క పరిస్థితులు ఎలా ఉన్నాయి, మన యొక్క ఆలోచనలు ఎలా ఉన్నాయి, మన యొక్క తలంపులు ఎలా ఉన్నాయి, మన యొక్క క్రియలు ఎలా ఉన్నాయి, దేవునికి ఇష్టకరంగా ఉన్నాయా? ఈరోజు ఎన్నో సిలువ శ్రమల ధ్యానాలు మనం చేస్తూ ఉన్నాం, ఎన్నో గుడ్ ఫ్రైడేలు, ఎన్నో ఈస్టర్లు మనకు మనకు పోయినాయి, ఎన్నో క్రిస్మస్లు మనం చేసుకున్నాం. కానీ మన బ్రతుకులో మార్పు ఉందా? ఇస్కరియోతు యూదా ముప్పై మూడున్నర సంవత్సరాలు శిష్యు ప్రభుతో ఉన్నాడు. కానీ ఏం నేర్చుకున్నాడు? ఏమి నేర్చుకోలేదు. జీవితం నాశనం అయిపోయింది. ఈరోజు ఇస్కరియోతు యూదా వలె మనం ఉంటున్నామా? మిగిలిన శిష్యులు శిష్యులు కూడా తప్పిపోయారు, వారందరూ అభ్యంతరపడ్డారు, వారందరూ కూడా చే చెదిరిపోయారు. కానీ ఎప్పుడైతే నిలవబడ్డారో, ఎప్పుడైతే క్షమాపణ వాళ్ళు వేడుకున్నారో, ఎప్పుడైతే క్షమించమని అడిగారో, వారందరూ కూడా క్షమించబడ్డారో, వారిని దేవుడు బలపరిచి భూదిగంతముల వరకు దేవుడు వాడుకున్నాడు. ఈరోజు ప్రియమైన దైవజనమా, ఈ వాక్యం వింటున్నటువంటి నువ్వు నేను ఎలాంటి మనస్తత్వంతో కలిగి ఉన్నాం, ఎలాంటి మనస్సులో మనం కలిగి ఉన్నాం ఆలోచించుకోవాలి. ప్రభువు కొరకు మనము ప్రభు కొరకు మనం బ్రతకాలి. ప్రభు దగ్గరికి అనేకులను చూపించాలి, ప్రభువుని చూపించాలి అనేకులకు. కానీ ఇస్కరియోతు యూదా పట్టుకోవడానికి చూపించాడు. మనము అనేకులను ప్రభు కొరకు, ఆ ప్రభువుని సిలువ వేయనడు క్రీస్తుని, ఆ ప్రేమను మనం అనేకులకు చూపించాల్సిన వారముగా ఉంటున్నాం. మరి ఈరోజు నీవు ఈ వాక్యం వింటూ ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నావో నాకు తెలియదు, కానీ ఒకవేళ మారు మనసు జీవితము పాప క్షమాపణ కనుక నీవు పొందగలిగితే నీవు అనేకులకు దీవెనకరంగా మార్చబడతావని ప్రభు ఈ మాట ద్వారా తెలియజేస్తూ ఉన్నాడు. ఇస్కరియోతు యూదా పెట్టుకున్నటువంటి కపటమైన ముద్దు కాదు, కానీ పవిత్రమైనటువంటి ముద్దు పెట్టుకొని కన్నీళ్లతో, పశ్చాత్తాపంతో, విరిగి నలిగిన హృదయంతో ప్రభువుని హత్తుకొని ఉండేటటువంటి వారంగా మనందరము కూడా ఉంటుముగాక. ప్రభు ఈ మాటలు దీవించునుగాక. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ మాటలు మా హృదయాలు నీరు కట్టి ఫలింపచేయమని మమ్మల్ని దీవించి ఆశీర్వదించమని యేసు నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. God bless you all. Good morning. Praise the Lord. Thank you. Have a nice day.